అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం దొండకాయ ఆవకాయ పచ్చడిని రెడీ చేసుకుందామండి. ఎప్పుడూ తిన్నట్టు ఫ్రైలు కర్రీలు కాకుండా ఇలా ఆవకాయ పచ్చడిని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పావు కిలో దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తుడుచుకోవాలి. క్లాత్తో తుడుచుకున్న దొండకాయలన్నింటినీ తడి ఏమీ లేకుండా చూసుకుని వీటిని కట్ చేసుకోవాలి. దొండకాయల్ని ఒక ఇంచు మందంగా ఉండేటట్టుగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలను కట్ చేసుకోవడం మన ఇష్టమండి. ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న దొండకాయలన్నింటినీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి ముక్కలను తీసుకోవాలి. దొండకాయ ముక్కల లోపల తడి ఉంటుంది కదండి, ఈ ముక్కల్ని ఎండకు ఆరబెట్టవలసిన అవసరం లేదండి. ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని, పావు టీ స్పూన్ మెంతుల్ని, పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకుని వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇవి కానీ మాడితే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో మనం చింతపండుకు బదులుగా నిమ్మకాయలను ఉపయోగిస్తున్నామండి. మీకు నచ్చితే చింతపండు అయినా వేసుకోవచ్చు. 2 నిమ్మకాయలను తీసుకొని కట్ చేసుకుని వాటి రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలు ఆరినాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక కప్పుతో కొలుచుకుందాం. నాకు 2 కప్పులు దొండకాయ ముక్కలు అయినాయండి. ఇలా కప్పు కొలతతో కొలుసుకోవడం వలన మనకు ఉప్పు కారాలు వేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఆరిన దొండకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. 2 కప్పులు దొండకాయ ముక్కలకి పావు కప్పు కన్నా తక్కువగా సాల్ట్ని, పావు కప్పు కారాన్ని, మనం పొడి చేసుకున్న ఆవపిండిని, పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారాలతోని దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
నిమ్మరసంతో బాగా కలిపిన తర్వాత 2 కప్పుల ముక్కలకి అరకప్పు ఆయిల్ను వేసుకోవాలండి. ఆయిల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ నిల్వ పచ్చళ్ళకి నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ తీసుకోండి. టేస్ట్ బాగుంటుంది, నిల్వ ఉంటుంది. ఇలా పచ్చడిని అంతా బాగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టుకుని ఓవర్ నైట్ అలా వదిలేయండి. ఒక రోజు తర్వాత మనకి మూత తీసి చూస్తే పచ్చడి ఆయిల్ తేలి చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.